నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త. ఇన్నోవా జీ ఫోర్ బండి అమ్మటానికి ఉంది. ఇది for sale V version Sami car Bazaar YouTube channel Khammam లొకేషన్లో ఉంది. చూసుకోండి బండి ఎలై వీల్స్ బండి అన్ని ఎలై వీల్స్లు ఉన్నాయండి. సూపర్ కండిషన్ బండి. ఇదిగో చూసుకోండి బండి కూడా గ్రే కలర్, షోరూంలో ట్రాక్, అక్షరాల రెండు లక్షల
రెండు నలభై ఐదు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రెండు నలభై ఐదు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది.
రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. బండి వచ్చేసి సూపర్ క్వాలిటీ ఉంది, చూసుకోండి. గ్రే కలరు, ఎల్ఐ వీల్స్, రెండు వేల పన్నెండు మోడలు. ఇది ఫర్ సేల్, అమ్మటానికి ఉందండి. Sami car Bazaar YouTube channel Khammam లొకేషన్లో అమ్మటానికి ఉంది. ఇదిగోండి two point five V V అంటే వెనక వైఫర్ కూడా ఉంటుందండి. ఇది స్టెప్పిన్ టైర్ కూడా కింద ఉంటుంది. ఇది చూసుకోండి స్టెప్పిన్ టైరు, నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బండి సూపర్ క్వాలిటీ. ఇదిగోండి ఈ టైర్ కూడా ఎల్ఐ వీల్సే, అన్ని సీల్ టైర్లే ఉన్నాయండి. అపోలో కంపెనీ. ఇది ఖమ్మం లొకేషన్లో అమ్మటానికి ఫర్ సేల్, రెండు వేల పన్నెండు, ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఇన్సూరెన్స్ కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయండి. ఈ బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది, చూసుకోండి సార్. ఇది ఫర్ సేల్, అమ్మటానికి ఉంది. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. దీని ఇంటీరియర్ ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ కొద్దిగా పని ఉంది అంతే. ఇంటీరియర్ సీట్లు, డాష్ బోర్డు, రీడింగు రీడింగ్ ఇందాక చూపించాను మీకు చెప్పాను. దీంట్లో వీడియోలో కూడా పెడతాను, రీడింగ్ కూడా కాపీ చేస్తాను. ఇది ఎయిట్ సీటర్ అండి, seven eight seven plus one eight seater.
ఇది చూసుకోండి ఇంటీరియర్ కూడా. ఇది మధ్య సీట్ అండి, ఇది ఫ్రంట్ సీట్లు అండి. ఏసీ కూడా చూసుకోండి, పవర్ అక్కడక్కడ ఏసీలు ఉంటాయండి. అంటే ఇదేమో వెనకాల సీట్లు అండి, దాంట్లో మూడు, దీంట్లో ఒక మూడు, ఆరు, ఏడు వరకు కూర్చోవచ్చు అండి. బండి కూడా super quality, alloy wheels, grey colour. ఈ డిక్కీ కూడా చూద్దామండి ఒకసారి, చూసుకోండి dickey.
ఇది అనంతరం చెప్తాం.
Jack, jack rod, tool wrench, tool kit, సీట్లు, A C, central A C, roof A C కూడా జింక్ ఏసీ లాగా ఉంది. టూల్ కిట్ కూడా ఇందులో భాగంగా ఇందులో tool kits, jack, jack rods అన్నీ ఉన్నాయి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉన్నది. Second owner. Sami car Bazaar YouTube ఛానల్లో ఖమ్మం నందు ఇది అమ్మటానికి ఉన్నది. దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు రేటు చెప్తున్నారు. ఆరు లక్షల ముప్పై వేలు. ఓనర్ తోటి కూర్చొని మాట్లాడుకోగలరు. ఓనర్తో మాట్లాడించి సంప్రదింపులు కూడా చేపిస్తాం. ఈ సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో Innova top and alloy wheels, inter cooler కూడా ఉందండి. ఇందులో ఇంటర్ కూలర్ ఇంజన్ ఇంజన్ కూడా షోరూంలో మీరు ట్రాక్ ఉంది షోరూంలో. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది అమ్మటానికి ఉన్నది. కావున దయచేసి గమనించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఇన్నోవా కారు ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొస్తుంది. ఎందుకంటే ఉపయోగపడుద్ది. ఎందుకు ఉపయోగపడుద్ది అంటుంటే ఇది ఇక్కడ లైఫ్ ట్యాక్స్ రెండు వేల పదమూడు వరకు మనం ఉమ్మడిగా మనం ఉన్నాం. రెండు వేల పదమూడు వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాం కాబట్టి రెండు వేల పన్నెండు మోడల్ ఇది కాబట్టి ఇది ఇరు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలకు సేమ్ లైఫ్ ట్యాక్స్ ఉపయోగపడుద్ది. కావున దయచేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిత్రులు కూడా ఈ కారు కొనుక్కోవచ్చు. ఈ కారు కొనుక్కోవటానికి సిద్ధంగా ఉన్నది. అమ్మటానికి ఓనర్ ముందుకొచ్చారు. కొనుక్కోవటానికి ఎవరైనా ఇంట ఆసక్తికరమైన ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కస్టమర్లు ఆంధ్రప్రదేశ్ మిత్రులు మరియు తెలంగాణ మిత్రులు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణ లొకేషన్లో అమ్మటానికి ఉన్నది. నమస్తే.
రెండు వేల పన్నెండు top end model V version grey colour Innova alloy wheels అక్షరాల ఇరవై రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ ప్రజలు, మరి ఆంధ్రప్రదేశ్ మిత్రులందరికీ ఒక శుభదినం, శుభ పరిణామం. ఇది Innova top end model alloy wheels బండి, గ్రే కలర్, రెండు వేల పన్నెండు మోడలు. మా ఇన్సూరెన్స్ కూడా మా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. ఈ బండి అమ్మటానికి ఉందండి. అక్షరాల ఆరు లక్షల ముప్పై వేలు ఓనర్ చెప్తున్నారు. సరే, నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉంది. షోరూమ్ ట్రాక్స్ అక్షరాల రెండు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఇంజన్ కూడా సూపర్ కండిషన్ ఉంది. ఇది సమీ కార్ బజార్ నందు అమ్మటానికి ఉందండి. ఖమ్మం లొకేషన్లో ఉంది. కావున దయచేసి గమనించి ఇది తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఉపయోగపడుద్ది. ఎందుకంటే మనం రెండు రెండు వేల పదమూడు వరకు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నాం. కావున ఇదే లైఫ్ ట్యాక్సీ అక్కడ కూడా ఉపయోగపడుద్ది. తెలంగాణ ప్రజలు మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా ఈ కారు కొనుక్కొని పోవచ్చు. బండి సూపర్ కండిషన్ ఉంది, ఎల్ఐ వీల్స్ ఉంది. ఇది two point five V version, అంటే ఎల్ఐ వీల్స్ ఉంటాయండి. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సెవెన్ సీటర్ అండి. ఏసీ కూడా బాగుంది, సూపర్ కండిషన్ ఉంది, ఇంజన్ కూడా బాగుంది. ఇది యాక్చువల్గా పది లక్షలు తిరుగుద్ది ఇన్నోవా ఇంజన్. ఇది తిరిగింది రెండు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల చిల్లరే తిరిగింది. కావున ఈ దీని మీద ఆసక్తికరం ఇంట్రెస్ట్ ఉండోళ్ళు కస్టమర్స్ ఎవరైనా సరే ఈ కొనాలని అనుకుంటే సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్, మా ఫోన్ నంబర్ నేను నాదే, నేనే ఓనర్ని. సమీ కార్ బజార్ ఈ ఛానల్కి ఓనర్ని నేనే. నా పేరు మొహమ్మద్ సమీ, సమీ కార్ బజార్ నాదే. నా number nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight ఫోర్ని సంప్రదించి మీరు కావాలనుకుంటే మీ ఎదురుగా ఓనర్ని కూర్చోబెట్టి మాట్లాడించి బార్గెనింగ్ ఉంటుంది. కావున దయచేసి గమనించి నా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా భారతదేశం ప్రజలు మరి తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నమస్కారం వేడుకుంటున్నా. నమస్కారం.